అదే ఇప్పుడు నాగబాబు గారు నా మాట అంటేనే అది పెద్ద ట్రోలింగ్ అయింది. 5-3 ఉంటే సరిపోదు కొన్ని క్యారెక్టర్లకి, ఆ క్యారెక్టర్గా హైట్ ఉంటేనే అపీలింగ్గా ఉంటుంది అని.
ఎస్. ప్లస్ అన్నయ్య ఇప్పుడు ఒక నేను మన నసీరుద్దీన్ షా ఇంటర్వ్యూలో వచ్చేసిన ఎంత మంచి మాట అంటే, సిక్స్ ప్యాక్ అన్నది వెరీ రాంగ్ యాక్చువల్గా యాక్టర్స్కి చేయకూడదు. టోటల్ మస్కులర్ అయిపోతే ఆటో డ్రైవర్ క్యారెక్టర్ ఇస్తే ఇలా వస్తాడు. ఆటో డ్రైవర్ ఎలా సూట్ అవుతాడు? నాగార్జున గారు లాంటి పర్సనాలిటీ ఉందనుకోండి, ఏం వేసినా సూట్ అవ్వాలి, మెత్తగా ఉండాలి, నన్ను చూడడానికి హెల్తీగా ఉండాలి, స్ట్రాంగ్ అండ్ హెల్తీగా ఉండాలి తప్ప టోటల్గా ఇలా ఉంటే ఎంత నువ్వు సైకలాజికల్ ఆస్పెక్ట్లో క్యారెక్టర్ని ఓన్ చేసుకున్నా కూడా
స్ట్రాంగ్గా ఉండాలి, హెల్తీగా ఉండాలి. మరి ఇప్పుడు ఇవాళ రేపు హీరోలందరూ మాకు సిక్స్ ప్యాక్స్ లేనిది అసలు
అంటే ఇప్పుడు ప్రాబ్లం అదే. ఇప్పుడు మంచి క్వశ్చన్. ఇప్పుడు ఒకప్పుడు కంపల్సరీ గుర్రపు స్వారీ నేర్చుకోవాలి, కంపల్సరీ హార్స్ రైడింగ్ రావాలి, స్విమ్మింగ్ రావాలి, కంపల్సరీ జీప్ డ్రైవింగ్ రావాలి, గన్ పేల్చడం, అదొక టైం, ఒక ఎరా నడిచింది 80 to 90 అదొక నడిచింది.
స్విమ్మింగ్ రావాలి, తుపాకీ పేల్చడం రావాలి. అవును అవును
కత్తి స్వామి నేర్చుకోవాలి, కర్ర స్వామి నేర్చుకోవాలి. ఒకప్పుడు పాడి పంటల టైంలో, కృష్ణ గారి టైంలో ఒక ఎరా.
నేను అవును.
ఆ తర్వాత టోటల్ ఒక కమర్షియల్ సినిమా వచ్చింది, వాటికి ఇప్పుడు కావాలి. ఇప్పుడు కోరుకుంటే టైంలో ఒక బాడీ బెల్ట్ ఎక్కడి నుంచి మొత్తం పాన్ ఇండియా తీసుకుంటే ఎక్కడ చూసినా ఒక సిక్స్ ప్యాక్, కథలు కూడా అలాగే తయారవుతున్నాయి. ఇంత ఇంత జుట్టు పెంచడం, ఎస్ సీన్స్ అలాగే కన్సీవ్ చేస్తున్నారు, కథలు అలాగే వస్తున్నాయి.
ఆ హీరోల క్యారెక్టర్లు కూడా అలాగే.
సో దాన్ని బట్టి కదా, సో హీరోలు తప్ప ఎలా అవుతుంది?
అవును అదే తప్పులేదు.
అది ఎవరిది
నా ఇందాక అన్న మాటలోంచి నేను మాట తీసుకున్నా.
ఎస్. బట్ ఏదైనా యాక్టర్ అనేవాడు కొంచెం మోల్డబుల్గానే ఉండాలి,
మోల్డబుల్.
ఫ్లెక్సిబుల్గా మౌల్డబుల్గా ఉండాలి.
ఫ్లెక్సిబుల్గా ఉండాలి,
ఎగ్జాక్ట్లీ. మరి రామారావు కృష్ణుడు వేషం వేసేవారు, దుర్యోధనుడు వేషం వేసేవారు. అంత ఫెరోషియస్గా ఉన్న దుర్యోధనుడి క్యారెక్టర్, అంత సాత్వికంగా ఉన్న కృష్ణుడు, రెండింటినీ చేశారు ఆయన.
అంతే. ఎస్, అవును.
రెండింటినీ ఒప్పించారు, రెండు చాలా గొప్పగా సెలబ్రేట్ అయినాయి కదా.
వాళ్ళు వాళ్ళ మేధోమతనం ఎక్కువ, వాళ్ళది సైకలాజికల్ ఆస్పెక్ట్ ఎక్కువ.
మెంటల్
వాళ్ళు గ్రేట్ యాక్టర్ అన్నవాళ్ళు.
అదే
కవులతో, రచయితలతో, పండితులతో కూర్చొని కృష్ణుడు అంటే ఎలా ఉంటాడు, ఎలా నడుస్తాడు, ఏం మాట్లాడతాడు, ఇవంతా మాట్లాడేవాడు.
అవును. ఇప్పుడు నువ్వు నీ క్యారెక్టర్కి ఇన్స్పిరేషన్ ఎవరైనా ఉన్నారా?
మంచి.
నేను ఇలా చెయ్యాలి, ఎస్ నసీరుద్దీన్ షా నేను అనుకున్నావా, లేకపోతే నేను గిరీష్ కర్నాడ్?
నాకు ఎక్కువ, నాకు గిరీష్ గారు నాకు నవాజుద్దీన్ చాలా ఇష్టం. నాకు అతని హోంవర్క్ కానీ, అతని సినిమాలు కానీ, అతను చూసే విధానం కానీ, మాట్లాడే విధానం కానీ టోటల్గా నాకు ఎక్కువ.
ఓ అదే మన సైంధవ్లో చేశాడు. ఇరాటిక్గా ఉంటుంది పెర్ఫార్మెన్స్ అతనిది.
బట్ అంటే ఏ క్యారెక్టర్ చూసినా డిఫరెంట్గా ఉంటుంది.
did you అది వాచ్ చేసావా?
ఏ సినిమా చూసినా ఆ సినిమాకి ఒక డిఫరెంట్ అప్రోచ్ ఉంటుంది.
ఓకే రైట్.
రైట్. అలాగే ప్రకాష్ అన్నయ్య చాలా సినిమాలు చాలా డిఫరెంట్గా ఉంటాడు. నేను అన్నయ్య దగ్గర నుండి చూశాను ఎంత హోంవర్క్ చేస్తారన్నది, ఎంత ప్రతి ఏ సినిమాలో ఏ డైలాగ్ ఇచ్చినా ఫస్ట్ కన్నడలో రాసుకుంటాడు.
ఎస్.
అవునా?
అది ప్రతి 2 పేజీలు ఉండని మాతృభాష,
కన్నడంలో ఎందుకు ఇప్పుడు ఆయన తెలుగు?
ఓకే.
ఇక్కడే కదా ఇప్పుడు మళ్ళీ మనం అబ్దుల్ కలాం దాకా వెళ్ళాలి. మనం ఏదంటే మాతృభాషలో కనుక మన సబ్జెక్టులు అన్నీ ఉంటే మనం కూడా జపాన్, జర్మనీ లాగా అయ్యేవాళ్ళం. మాతృభాషలో త్వరగా ఎక్కుద్ది. ఇప్పుడు ఏమైపోతుందంటే స్క్రిప్ట్ లొకేషన్కి వెళ్ళాక PEDDA పెద్ద నేనా పెద్దనా, పెద్ద నాగేంద్ర NAG ఇది. సో బ్రెయిన్ ఫస్ట్ ఇంగ్లీష్లోంచి తెలుగులోకి తీసుకొని మళ్ళీ అవతలోడి డైలాగ్ కూడా చూసుకునేసరికి లేట్ అయిపోతుంది. అదే తెలుగు అనుకోండి చెప్పేస్తుంది వెంటనే బ్రెయిన్. పూర్వ అనగనగా ఒక రాజు, రాజుకి ముగ్గురు భార్యలు అనగా కౌసల్య చెప్పేస్తుంది. వేరే లాంగ్వేజ్ అయితే చెప్పదు.
ఎగ్జాక్ట్లీ.
సో అలా తను రాసుకుంటాడు, రాసుకొని అసలు ఆ మూడ్లో ఉంటాడు. ఇప్పుడు ఆ సరదా సీన్ అయితే పాటలు పాడుతూ ఉంటాడు ప్రకాష్. నాకు ఆశ్చర్యపోతాను, ఏమో డైలాగ్ టెన్షను, ఇంత పెద్ద డైలాగ్ ఉంది తన దగ్గర, ఇది నేర్చుకో. అరే డైలాగ్దే ఉందిరా, అది ఒక టూల్ రా, వచ్చేస్తుంది. బట్ దానికి సంబంధించిన ఒక మూడ్ మనం క్రియేట్ చేసుకోవాలంటాడు. ఆ మూడ్లో ఉంటాడు, ఈలోపు డైలాగ్ వచ్చేస్తుంది.
అంతేలే.
వచ్చేస్తుంది. అలా చేస్తుంది.
సో అయితే ఇప్పుడు నవాజుద్దీన్ ఓ పక్కన, ఇంకో పక్కన ప్రకాష్ రాజ్, ఇద్దరు ఇద్దరు కనిపిస్తారా నీలో?
చాలా మంది. అలానే అలా వాళ్ళు కనిపించరు, వాళ్ళందరూ ఇన్స్పైర్. అట్లాంటి మరి చిరంజీవి గారు రుద్రవీణ కానివ్వండి, చిరంజీవి గారు ఆపద్బాంధవులు ఎన్ని ఎంత వర్క్ చేశారు, అన్నీ ఉంటాయి.
అయితే చిరంజీవి గారు కూడా ఉన్నారు.
వావ్.
అట్లా కాదు, అంటే లైఫ్లో కొందరు చూస్తాం. ఇప్పుడు మా నాన్నగారు కొంచెం అలాగే ఉంటుంది, ఆ వైట్ హెయిర్ గెటప్ అదంతా ఉంటుంది.
ఓకే.
సో కొన్ని లైఫ్లో కొన్ని ఈ క్యారెక్టర్ భలే ఉండింది, ప్లస్ డైరెక్టర్స్ కొన్ని మనకి ఇన్పుట్స్ ఇస్తారు, మనం కొన్ని అనుకుంటాం, మనం ఏదో చూస్తాం. ఒక దగ్గర నాకు అతను అలాంటి వ్యక్తి కనపడ్డాడు ఒక ఆయన, అలాంటి వ్యక్తిని చూసి ఇలా కొంచెం ఎక్కువ వైట్ వద్దు, కొంచెం వైట్ చేసుకుందాం, కొంచెం బ్లాక్ చేద్దాం, అలా తీసుకొని.
కానీ ఏదైనా మొత్తానికి ఉత్తేజ్ అనే ఒక యాక్టర్ ఉన్నాడు ఇక్కడ, మనం ఇతన్ని వాడచ్చు అని మీకు ఐడియా రావడం అన్నదే చాలా గొప్ప విషయం, అభినందించాల్సిన విషయం. ఎందుకంటే ఇంతమంది ఇండస్ట్రీలో ఉండి, ఇంతమంది డైరెక్టర్లు తనకి అంత క్లోజ్ అయ్యి ఉండి, తన తాలూకా హావభావ విన్యాస ప్రకటనలన్నీ పర్సనల్గా ఎదురుగుండా చూసి కూడా ఎవరు ఆఫర్ చేయని క్యారెక్టర్ మీరు చేశారంటే really must be very grateful to Forever.
Thank you.
ఎందుకంటే స్క్రీన్ అన్న అది సినిమా అన్నది ఒక డాక్యుమెంటరీ ఎవిడెన్స్ గా ఉండిపోతుంది.
నిజమే అండి, నిజమే.
Life long.
Time machine.
After him also it will be there.
నాకు ఎంత ఇప్పుడు అన్నయ్య మట్టిలో మాణిక్యం సినిమా చూస్తే నాకు ఎంత ఇష్టం. రిమ్ జిమ్ రిమ్ జిమ్ హైదరాబాద్, అప్పటి రోడ్లు సన్నటి ట్యాంక్ బండ్ చిన్న సిమెంట్ రోడ్డు,
ఎవరు మనుషులు ఉండరు అసలు, ఎవరిని వద్దని చెప్పక్కర్లేదు.
మన చైల్డ్హుడ్, మన కల్చర్ అన్నీ తెలుస్తాయి. మన కాస్ట్యూమ్.
ఎందుకు భలే తమ్ముళ్ళు ఇద్దరి మనసులు టాంగా మీద పాట, అసలు అవన్నీ అసెంబ్లీ దగ్గర అవన్నీ.
ఒకటాయా. Cinema great.
Cinema is great, cinema is always great, cinema is always great. అదే అందుకే ఇప్పుడు ఆవిడ అంత చదువుకుని కూడా మళ్ళీ సినిమాల్లోకి వచ్చారంటే సినిమా మీడియం తాలూకు పవర్.
ఎస్.
పవర్ కదా. పైగా ఆవిడ మెచ్చుకోవాలి ఇక్కడ, ఎందుకంటే ఒక లేడీ డైరెక్టర్ అయి ఉండి ఏదో అమ్మ తల్లి ఇలాంటివేవో సెంటిమెంట్లు గట్రా కాకుండా మంచి కుటుంబ కథా చిత్రం అని ఇలాగా అందరూ ఆఖరిని కలిసి టీవీ సీరియల్ లాగా భోజనం చేస్తారు, ఇలాంటివేవో కాకుండా ఆవిడేదో హిస్టరీలోంచి ఒక ఐటెం తీసుకుని దాని మీద ఎక్స్పెరిమెంటల్గా చేసి ఎన్నాళ్ళు చేశారమ్మా షూటింగ్?
ఏదో మంచి కుటుంబ నేపథ్య సినిమా.
37 days అండి, 37 రోజులు సరిపోయిందండి.
37. సరిపోయిందా మీకు? అంటే దీంట్లో
ఒక 2 days ఒక డే నైట్ అలా కంటిన్యూస్గా చేస్తాం.
టెక్నికల్ వాల్యూస్ అంటే గ్రాఫిక్స్ గిఫ్ట్స్ అన్నీ ఉన్నాయి. అదే
గ్రాఫిక్స్ తక్కువ సార్. గ్రాఫిక్స్ వచ్చి వర్చువల్ ప్రొడక్షన్ యూస్ చేస్తాము, ఎందుకంటే hero is a Indian Navy captain.
Okay,
మనం షిప్ కావాలి, ఓషన్ కావాలి అనే కోసం వర్చువల్ ప్రొడక్షన్ వాడుకున్నాము.
వర్చువల్ ప్రొడక్షన్ వాడారు.
గ్రాఫిక్స్ అది లేకుండా చూస్తే only erasing work, rope erasing, ఈ థ్రెడ్ ఎరేసింగ్ అది మాత్రంగా ఉండింది. No, I was very particular to make it realistic, as lively as possible.
As possible, to the extent possible.
That first ఫిలిమే Usha Kiran రావడం మేడంకి అసలు.
Yes sir, it's
ఇక్కడ see, I tell you one thing, banners are not important. ఎందుకు అంటే దానికి కారణం వాళ్ళు ఏదో రిలీజ్కి ఓ పెద్ద బ్యానర్స్ అయితే రిలీజులకి ఈజీ అవ్వచ్చు, థియేటర్స్ దొరకవచ్చు, అంతవరకే. బట్ ఫైనల్గా కొట్టాల్సింది ఆవిడ merit, or the way she made the film, ఎంతవరకు ఆడిటోరియంని అది క్యాప్టివేట్ చేసి క్యాప్చర్ చేస్తుంది.
no, thank you.
These things play a major role 100%.
Matter. True, true sir.
But మీరు చెప్పిన దాని ప్రకారం మాత్రం చూస్తే నాకు ఇదేదో చాలా వింతగా విచిత్రంగా జనాలు కూడా ఇష్టపడి కొత్తగా ఉందిరా ఇదేదో నేను
రెగ్యులర్ కుర్చీ జరగడాలు మధ్యలో మేడం చెప్పారు, ఏదో water sound night time టప్ టప్ టప్
ఈ horror clichés
టప్ టప్ నాడు.
రావడాలు లేదు, డోర్ కర్ర అని ఒక విషయం తెలుసా నాకు, లిటరల్గా హారర్ సినిమాలంటే
అదంతా లేదు, అన్ని క్లీషేస్ని వదిలేసి. <laughs> ఓ
అవునా?
పోల్టర్గిస్ట్, ఓమెన్ ఇలాంటి సినిమాలన్నీ సీల్డ్గా ఉన్నాయి డివిడీలు ఇంట్లో.
చూడు.
అలా
అరుంధతి సగమే చూసా, అమ్మొట్టు అరుంధతి సగమే చూసా.
ఓ
భయం, ఎందుకు వీళ్ళు చీకట్లో వెళ్తారు, ఎందుకు ఆ గోడౌన్కి వెళ్తారు, ఎందుకు ఫామ్ హౌస్లోకి నైట్ టైం ఎందుకు వెళ్తారు, ఇప్పుడు అవసరమా లైట్ లే, నేను ఓ కంటిన్యూస్గా మాట్లాడుతా ఉంటా.
అంటే నీలాంటి ఒక మాడికాల్, నువ్వు ఒక థియేటరిషన్వి, ఒక రైటర్వి అయినా కూడా నీకు భయం ఉంటే
ఉంటే కూడా నాకు తెలుసు అది సినిమా అని, కానీ భయం.
అండ్ మనం ఏడుస్తాం కూడా కదా సినిమా థియేటర్లోకి వచ్చినప్పుడు, అది సినిమా అని మనకు తెలుసు కదా.
ఎస్ కదా, కరెక్ట్.
but still.
Matrudeva Bhava చూస్తే తెల్లవారు 4 వరకు ఏడ్చాను నేను.
Oh wow,
ఆ సినిమా జరుగుతున్నంతసేపు నేనున్నా, I was there on sets.
my wow,
So అదే that is what cinema is,
the power of it.
అది ultimate dream. But as far as your career is concerned, ఇన్నాళ్ళ ఈ జర్నీలో నువ్వు గనక ఒక్కసారి సింహావలోకనం చేసుకుంటే నీ మధుర స్మృతులుగా ఏ పాత్రలు చెప్పగలవు?
Yes,
చాలా ఉన్నాయండి. ఫస్ట్ శివ చెప్తాను. అంటే అసలు ఫస్ట్గా స్క్రీన్ మీద కనిపించడం, మ్యాజిక్,
స్క్రీన్ మీద నీకు కనిపించిన మ్యాజిక్లో ఉంటుంది. పైగా అది అంత పెద్ద హిట్, పాత్ బ్రేకింగ్
అంత పెద్ద హిట్, ప్లస్ ఆ క్యారెక్టర్ విపరీతమైన పేరు.
పేరు,
తర్వాత చిరంజీవి గారితో యాక్ట్ చేసిన 8/9/96 సాయంత్రం 3:45కి చిరంజీవి గారిని టచ్ చేయడం,
ఓ ఓ
డేట్తో టైంతో సహా.
టైంతో సహా. లంచ్ బ్రేక్ తర్వాత అన్నయ్య కాంబినేషన్ ఫస్ట్ టైం టచ్ చేశాను. అంతకుముందు చూసా ఆపద్ బాంధవుడు, శివుడు గెటప్ అదంతా చూశాను. తర్వాత స్టేట్ రౌడీకి దెబ్బలు తిన్నాను అసెంబ్లీ దగ్గర, పోలీసులు అంతా జరగండి జరగండి షూటింగ్లో.
ఓకే,
అలా ఫస్ట్ టైం ఆయనతో హిట్లర్ యాక్ట్ చేయడం. ఆ తర్వాత చందమామ నంది అవార్డు, ఆ తర్వాత ఖడ్గం, ఆ తర్వాత మహాత్మా, ఇలా చాలా సినిమాలు ఉన్నాయి కొన్ని.
వావ్.
అన్నీ నీకు ఒక ఆర్టిస్ట్గా నీకు సాటిస్ఫాక్షన్ మిగిల్చాయి.
కిక్ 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 నన్ను లేదు ఇప్పుడు మహాత్మాలో శ్రీకాంత్కి నేనే విషయం పెట్టితే శ్రీకాంత్కు అది తెలియదు, నేను విషయం పెట్టానని.
ఏదో చేయమన్నా లేరా అని
అరే నువ్వు ఒక్కడివే మన దాంట్లో సెటిల్ అవ్వలేదురా, డబ్బు తీసుకుని వెళ్ళి ఆటో కొనుక్కోరా అంటే, నేను విషయం పెట్టాక కూడా వీడు ఆటో డబ్బులు ఇస్తున్నాడని అప్పుడు నేను ఏడ్ చేస్తూ తప్పు అయిపోయిందని, నీకు విషయం పెట్టానని తప్పు సారీ అని అంటే, అది చూసి వంశీ మానిటర్ దగ్గర బాస్టర్డ్ అని వెళ్ళిపోయాడు. అది చాలు నాకు లైఫ్.
కదా మరి.
ఏడ్ చేస్తున్నాడు అక్కడ మానిటర్ దగ్గర, ఏమ్రా.
సూపర్.
రియల్లీ నేను అందుకే అంటున్నా, because I know your quotient, నీ తాలూకా పొటెన్షియల్ ఏంటో నాకు తెలుసు.
Yeah yes yeah
but వాటన్నిటి క్యారెక్టర్ల కన్నా కూడా ఈ క్యారెక్టర్ బాగా సెలబ్రేట్ చేసి
డిఫరెంట్ డోర్ ఓపెన్ అయ్యి చాలా రోజుల తర్వాత కష్టపడాలి ఈ ఉత్తిగా ఉత్తిగా కాదు ఇది.
ఉత్తేజ్కి ఇది ఉత్తీర్ణత సాధించాల్సిన
లేదు, ఇది దీని మీద 100% నేను పెట్టాలి మనసా వాచ కర్మన పెట్టి అలాంటి అంతే, అది అవసరమా?
పెట్టావు పెట్టావు. అంటే ఇప్పుడు నీకు ఇప్పుడు నువ్వు చెప్పినవన్నీ విని జనాలు ఏంటంటే నీకున్న ఇమేజ్కి నీకున్న పాపులారిటీకి ఈడేం పీకాడు చూడాలి అని ఒక పంతంతో ఏం పీకాడు అని ఒక
డెఫినెట్గా ఉత్తేజ్ ఏం పీకాడు, ఇదే ట్యాగ్ లైన్.
ఎస్.
పంతంతో వస్తారు.
ఎస్ చూద్దాం.
ఆయన చేత చూద్దాం అసలు ఏంటని.
అండ్ వంశీ గారు చెప్పిన అదే మాట చెప్తారు.
Fantastic, fantastic, fantastic. So ఈ మీ కెరీర్లో మీకు ఒక మంచి సూపర్ హిట్ రావాలి ఉమెన్ డైరెక్టర్గా. ఆ డిగ్నిటీ అంటే ఒక ఉమెన్ సూపర్ హిట్ కొడితే దానికి ఉండే డిగ్నిటీ మామూలుగా ఉండదు.
Okay sir.
Nandini Reddy గారు అలా మొదలైంది కొట్టినప్పుడు ఆ డిగ్నిటీ వేరు అసలు.
అవునండి.
ఇంట్లో అమ్మ గెలిచినట్టు, మన ఇంట్లో మన అమ్మ సినిమా
అసలు లేడీ పైగా సొసైటీకి అది గొప్పగా అనిపించకపోవచ్చు కానీ బట్ సినిమా ఇండస్ట్రీ వరకు మాత్రం it's a great achievement, great achievement.
Wow, sir.
ఆ స్పేస్లోకి వెళ్ళడం కన్నా కష్టమైన పని ఇక్కడ డైరెక్టర్గా ఒక ఉమెన్ సక్సెస్ అవ్వడం అనేది.
Yes.
So we wish you that space journey, successful space journey.
Thank you sir, thank you so much.
And Uttej గురించి చెప్పాల్సిన అవసరం లేదు, తాడో పేడో తేల్చుకుందాం సినిమా
Thank you.
ఎస్, యా, 6th రేపే,
రిలీజ్ నాడు. నువ్వేం పీకేవో అసలు, అది ఎలా
రేపు.
రేపు.
అదే అది ఎలా పీకబడిందో, ఆ?
నేను పేకుతున్నానా పీకానా?
అదే ఉత్తేజ్ అంత చూడాలి ఆ రోజున మాత్రం 100%.
Yes, yeah yeah
So best of luck both of you,
yeah yeah,
Thank you sir, thank you
both angels.
love you అన్న, love you so much, love you అన్న.
so much. Thank you.
ఇది వాళ్ళు సిట్, ఇది greatest achievement for a woman.
Thank you.
రేపు ఉమెన్స్ డే 8న జరగబోతున్న సందర్భంగా ఒక ఉమెన్ డైరెక్టర్ని, అది కూడా ఒక యంగ్ లేడీని ఇంటర్వ్యూ చేయడం అన్నది నేను కూడా ఒక ప్రివిలేజ్గా ఫీల్ అవుతున్నాను ఒక జర్నలిస్ట్గా. అండ్ ఆల్ the while ఎప్పుడు ఉత్తేజని కలిసి మాట్లాడినా it's a privilege.
తమ్ముడు, తమ్ముడు
తమ్ముడు, నా తమ్ముడు వాడు. బట్ మళ్ళీ కామెంట్లో తిడుతుంటారు, కామెంట్లో మీకు సంస్కారం లేదా, మీకు సభ్యత లేదా, గెస్ట్లను గౌరవించడం రా.
ఏం పర్లేదు, ఆ కామెంట్స్ నేను రిసీవ్ చేసుకుంటాను. లేదు, పర్లేదు, నేను వాడిని అలాగే అంటాను అని మళ్ళీ పెట్టండి.
<laughs> So ours is a very long journey in the film industry and he has been into many many.